అస్సలాము అలైకుం, హాయ్, హలో, నమస్తే, welcome to my channel అండి. ఇవాళ అయితే నేను నైట్ అయితే పిండి రుబ్బుకొని ఫస్ట్ అయితే దోశకైతే వేశానండి. ఇది అయితే పెసరట్టు అండి. పెసరట్టు కోసం నేను ఇవైతే 2 కప్స్ బియ్యం అను ఒక కప్ ఏమో అదే పెసరపప్పు అయితే తీసుకున్నానండి. పొట్టున్న పెసరపప్పు ఇవి నానబెట్టిన తర్వాత ఇప్పుడైతే 2 టైమ్స్ ఇలా వాష్ చేసుకుంటున్నాను. నైట్ వీడియో అండి ఇవి. ఇవి ఇవి అయితే ఇప్పుడైతే చూడండి, మిక్సీలో పిండి కూడా వేసేసుకున్నాను. మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను మిక్సీలో పిండి, దోశ పిండి అయితే ప్రిపేర్ చేశాను. ఆ తర్వాత అయితే దోశలు వేస్తున్నానండి. నైట్ మేము దోశలే తిన్నామండి డిన్నర్ లాగా. పెసరట్టు అయితే వేసుకొని దీంట్లో ఇలా ఆనియన్ కర్రీ వేసుకొని, కర్రీ అయితే ఇలా వేసుకొని ఇలా ఇలా దోశ మొత్తం ఇలా స్ప్రెడ్ చేయాలండి. కర్రీ అయితే ఆయిల్ వేసుకొని బాగా రెడ్ కలర్గా దోశ అయితే రోస్ట్గా కాల్చుకోవాలి. దోశ అయితే ఈ పెసరట్టు అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేను పల్లి చట్నీ కూడా నైటే వేసుకొని ప్రిపేర్ చేశాను. నైట్ అయితే మా డిన్నర్ ఇంకా పెసరట్టే వేసుకొని తిన్నామండి. మా పిల్లలకి మాకు ఎంతో ఇష్టం అండి. ఇప్పుడైతే ఇది మార్నింగ్ వీడియో అండి. మిక్సీలో పుట్నాలు అయితే ఇలా తీసుకున్నాను, గ్రైండ్ చేసుకొని పౌడర్ వేసుకున్నాను. ముందుగా పుట్నాల పప్పు ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఆ తర్వాత పూరీ కోసం పూరీ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇవి ఒక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పూరీలు అయితే పిండి కలుపుకొని కాసేపు నానబెట్టుకున్నానండి. పిండి అయితే నానింది బాగా. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకున్నాను, కొంచెం కరివేపాకు, మా ఊర్లో అయితే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందండి. మీ ఊర్లో పడుతుందా వర్షం? పడితే నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఆయిల్ వేడయిందండి. ఆ తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి 2 పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేసినవి వేసుకున్నాను. ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి ఇవి అయితే.
ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉండిద్దండి. నేను ఇంట్లో శనగపిండి అయితే లేదండి, అందుకోసం పుట్నాలు ఇలా గ్రైండ్ చేసి మెత్తగా పొడి చేసుకొని వాటర్ కలిపి పసుపు వేసాను ఒక స్పూను. అలా వాటర్ కలిపి వేసుకుంటే ఈ కర్రీ అయితే చిక్కగా చాలా బాగుంటుందండి టేస్ట్. పసుపు వేసిన తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలండి, ఒక స్పూను ఉప్పు వేసి ఇంకా ఆయిల్లో 5 మినిట్స్ గ్రైండ్ చేయాలి. చూడండి, ఇక్కడైతే నేను పూరి కోసం పిండి తీసుకున్నాను కదా, పూరీలు అయితే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. మా ఇంట్లో అయితే అందరికీ పూరీలు అంటే ఇష్టమేనండి. వేడి వేడిగా ఇలా వర్షం పడేటప్పుడు అయితే చాలా బాగా తింటామండి, మేము ఎంజాయ్ చేస్తాం. మీకు నచ్చితే, నాకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఆల్మోస్ట్ అయితే కుక్ అయిపోయింది. ఆ తర్వాత ఈ పుట్నాల పప్పు వాటర్ వేసి కలుపుకున్నాను కదండి, ఇప్పుడు ఈ కర్రీలో అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి, లేకపోతే ఉండలు ఉండలు గట్టిగా గట్టిగా గడ్డ కట్టుకొని పోతుందండి. సిమ్ములో ఉంచి ఇలా కలుపుకొని ఒక్క 5 సెకండ్స్ అయితే ఉడికించుకోవాలి. ఆ తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా ఉందో, చిక్కగా టేస్ట్ అయితే అదుర్స్ అండి, ఎంత బాగుందో. ఇలా పుట్నాల పప్పు వేస్తే చాలా బాగుందండి టేస్ట్. మీరు ట్రై చేయండి ఒకసారి. స్టవ్ మీద ఆయిల్ పెట్టేశారండి, కళాయి పెట్టేసి ఆయిల్ పెట్టేసి ఆ తర్వాత ఆయిల్ వేడైన తర్వాత మెల్లగా ఇంకా పూరీలు అయితే ఇలా స్టార్ట్ చేశాను. చూడండి, పూరీలు అయితే వేసుకొని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఇది వచ్చేసి నెక్స్ట్ పూరి అండి. ఇలా ఆయిల్లో బాగా తేలేదాకా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. పూరీలు అయితే చాలా పొంగిందండి పూరి అయితే. చూడండి చక్కగా ఎంత బాగుందో. పూరీలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ ఇష్టమే పూరీలు. అది కూడా ఆయిల్ ఫుడ్డే కదా, ఆయిల్ ఫుడ్డే అయినా ఇష్టమే. వర్షం పడేటప్పుడు వెదర్ అయితే బాగా కూల్గా చల్లగా ఉన్నప్పుడు ఇలా అయితే పూరీలు అందరూ ఇష్టపడతారు.
మళ్ళీ ఇంకో పూరి అయితే వేసుకున్నానండి. ఆయిల్ అయితే పూరీ కోసం బాగా వేడవ్వాలండి. ఫస్ట్గా అయితే బాగా హీట్ అయిన తర్వాతే వేసుకోవాలి. ఇలా చక్కగా పొంగుతుంది. ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకొని పక్కన తీసుకోవాలి. మళ్ళీ ఒక చిన్న మాట అండి, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా పూరీలు అయితే రెడీ అయిపోయింది. కర్రీ కూడా తీసేసాను. ఇలా ప్లేట్లో సర్వ్ చేసి వేడివేడిగా ఇలా తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా అయితే బాయ్ అండి, మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.